గారు.
జై బాబా అండి.
మహాలక్ష్మి గారు. జై బాబా.
జై బాబా అండి. అందరికీ జై బాబా. గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ జై బాబా. ఇవాళ ఈ సహవాస్ కార్యక్రమంలో బాబా ఇచ్చిన అవకాశాన్ని పురస్కరించుకుని నేను బాబా మాటలు కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. బాబా ప్రేమావతారుడు మనకు తెలుసు. ప్రేమమూర్తి, ఆయన ప్రేమనే ఆయుధంగా తీసుకొచ్చాడు మనందరికీ కూడా. మన నిత్య జీవిత పోరాటంలో బాబా ప్రేమ అనే ఆయుధాన్ని మనకి ఇచ్చారు. ఆ ఆయుధంతో మనం అన్ని రూపాలని కూడా అంతమొందించి లోపల నిద్రావస్థలో ఉన్నటువంటి భగవంతుడిని మేల్కొల్పాలి అని బాబా చెప్పారు, మనందరికీ తెలుసు. అయితే ఒక సంఘటన ఏమిటంటే, ఈ విశ్వం అంతా కూడా ఆ దివ్య ప్రేమ దివ్యానందమే నిండి ఉంది అనేటువంటి దాని గురించి ఒక సంఘటన. ఒకసారి ఒక సందర్భంలో బాబా 1930వ సంవత్సరంలో బాబా తన శిష్యులతో కలిసి లాహోర్ నుండి అమృత్సర్కి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. అదే ట్రైన్లో అదే బోగీలో ఒక మహమ్మదీయుడు ఎదురుగుండా బాబా ఎదురుగుండా కూర్చున్నాడు. బాబాని చూసి చూసి ఆ దివ్య సౌందర్య రూపాన్ని చూస్తూనే కూడా చాలా తీవ్రంగా ఆకర్షితుడైపోయి తదేకంగా అలా బాబాని చూస్తూనే ఉన్నట్టు. అయితే కొంతసేపటికి ఆ వ్యక్తి కళ్ళల్లోకి కూడా బాబా కూడా అలా సూటిగా చూస్తున్నట్టు. కొంతసేపు అయ్యేసరికి బాబా కూడా అలా చూస్తూనే ఉన్నారట కొంతసేపు. అలా చూస్తూ ఉన్న తర్వాత బాబా ఆ వ్యక్తితోటి, ఆ వ్యక్తి మహమ్మదీయుడు, ఈ ప్రయాణం 1930లో జరుగుతుందన్నమాట. అప్పుడు బాబా ఆ వ్యక్తితో అంటారు, ఓ my friend అని సంబోధిస్తూ, సృష్టి అంతటా కూడా దివ్యానందమే నిండు ఉంది. అంటే బాబానే అతను చూస్తూ ఉన్నాడు కదా, అందుకని ఈ సృష్టి అంతా కూడా దివ్యానందమే నిండు ఉంది అని చెప్తారు. అప్పుడు ఆ కొత్త వ్యక్తి మహమ్మదీయుడు అంటాడు, అయ్యా మీ వరకు అది నిజమే కావచ్చు, కానీ నా విషయంలో మాత్రం కాదు అని విచారంగా అన్నాడు. అంటే ఇతను అవతార పురుషుడు, దివ్య సుందరమూర్తి, మీ విషయంలో నిజం కావచ్చు, నా విషయంలో మాత్రం కాదు అని చెప్తారు. అప్పుడు నీ కళ్ళతో బాబా ఇలా అంటున్నారు, నీ కళ్ళతో ఆ సత్యాన్ని చూడలేకపోతున్నావు, కానీ నీవు అలా అంటున్నావు, కానీ నేను చెబుతున్నది విను. మన చుట్టూ కూడా దివ్యానందం తప్ప మరి ఏదీ లేదు. ఈ విషయాన్ని మనం ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. ఆ దివ్యానందం తప్ప ఏం లేదు, అది బాబా నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను అని బాబా చెప్పారు. ప్రతి క్షణం కూడా ఈ విషయాన్ని నేను అనుభవించగలుగుతున్నాను అని బాబా చెప్తాడు. అప్పుడు దానికి ఆ మహమ్మదీయుడు ఇలా అంటాడు, నేను మాత్రం ఈ ప్రపంచంలో దుఃఖాన్ని, సంఘర్షణ, కష్టాలు, ఏవో బాధలు తప్ప దేన్ని నేను అనుభవించలేదు. అసలు ఆనందం అంటే ఏమిటో నేను అసలు ఎరుగను. నా జీవితం అంతా ఏదో ఇలా పూర్తిగా విసిగిపోయాను అని చెప్పి ఆ వ్యక్తి అంటాడు.
అప్పుడు బాబా అంటారు, దానికి నీ అజ్ఞానమే కారణం. నీ దివ్యానందం యొక్క అనుభవం లేసమైనా లేదు నీకు, అంటే నీ అజ్ఞానం కారణం. ఎంచేతంటే నీకు దాని యొక్క అనుభవం కొంచెం కూడా లేదు. నువ్వు అసలైన సారాన్ని విడిచిపెట్టి నువ్వు నీడ వెనుక పరిగెడుతున్నావు. అసలు బొమ్మను వదిలిపెట్టేసి నీడ వెనుక పరిగెడుతున్నావు. ఏదో తినడం, ధనం కోసం వెంపర్లాడడం, ఏదో భోగాలు అనుభవించడం, ఇలాంటి తాత్కాలికమైనటువంటి అసత్యమైన వాటిని నీవు ఆనందం అనుకుంటూ పొరబడుతూ ఉంటున్నావు అని బాబా చెప్తారు. అంతేకాదు, అలాంటి అసత్యమైన ఆనందాలు శాశ్వతం ఆనందాల వల్ల ఏంటవుతుందంటే శాశ్వతము యథార్థమైనటువంటి దివ్యానందాన్ని నీకు దూరం చేస్తాయి అని బాబా వివరించారట ఆ వ్యక్తికి. అలాంటి వాటి వల్ల నీ అసలైన ఆనందం నీకు దూరం అయిపోతుంది, యథార్థమైన ఆనందం అని. మరి అలాంటి దివ్యానందం నాకు ఎప్పుడు దొరుకుతుంది అని ఆ వ్యక్తి చాలా ఆతృతగా ఆ వ్యక్తిని బాబాని అడిగాడు. అయితే నాకెప్పుడు దొరుకుతుంది ఆ దివ్యానందం అని. అప్పుడు బాబా అన్నారు, సరే కరెక్ట్ గా అడిగావు నువ్వు అని బాబా అన్నారు. ఇప్పుడు నువ్వు అసలైన విషయాన్ని కోరుకుంటున్నావు, ఇప్పుడు కరెక్ట్ గా దారిలోకి వచ్చావు అని చెప్పి దివ్యానందాన్ని కనుగొనాలి, సత్యాన్ని కనుగొనాలి, అంటే భగవంతుడిని కనుగొనాలి అనేది నీ కోరిక అయి ఉండాలి. ఎప్పుడు కూడా ఆ సత్యాన్ని కనుక్కోవాలి, ఆ సత్యలోకానికి వెళ్ళాలి, భగవంతుడిని అదే నీ కోరిక అయి ఉండాలి. ఈ తపన కనుక నీలో నిరంతరం ఉంటే నీవు తప్పకుండా విజయం సాధిస్తావు, దానికి తగిన మార్గం నీవు కనుగొనగలవు అని బాబా అంటారు. ఎవరు అని అదే సందర్భంలో ఎవరో ఒకళ్ళు అలాంటి మార్గాన్ని నీకు తప్పకుండా చూపిస్తారులే అని బాబా సముదాయించారు ఆ సందర్భంలో. అప్పుడు ఆ వ్యక్తి ఒక క్షణం ఆగి ఇలా అంటారు అన్నమాట, మరి ఆ దారి ఏదో మీరే నాకు చూపించగలరా, నాకు సహాయం చేయగలరా అని ఆ వ్యక్తి బాబాని అర్థించాడు. తప్పకుండా, నా పని అదే అన్నారట బాబా. నా లక్ష్యం అదే, నేను అందరికీ దివ్యానందం చూపించడమే నా పని. నీవు విధిగా నేను చెప్పినట్లు చేస్తే ఆ దివ్యానందం ఏమిటో నేను నీకు చూపిస్తాను అన్నారు. నీవు అంటే నువ్వు చేయలేనంత కష్టమైన పని ఏమీ చెప్పనులే అన్నారట బాబా. ఇప్పుడు నిండు హృదయంతో చేయగలిగితే అది సులభమే, మిగిలినదంతా నేను చూసుకుంటాను, నువ్వు నిండు హృదయంతో చేయి చాలు అని బాబా చెప్పాడు. ప్రతి దినం కూడా ఉదయాన్నే నేను చెప్పబోయే పని కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించు. ఏకాంతంగా ఒంటరిగా ఒక చోట కూర్చుని ప్రతిరోజు కూడా భగవంతుడు ఒక్కడే, అంతటా అతడు అంతటా నిండి ఉన్నాడు అంటే ప్రతి చోట ఆ క్షణంలో నువ్వు చూడాలి భగవంతుడిని, అతను తప్ప మరేదీ లేదు అనే ఆలోచనలతోటి ఆ క్షణం మాత్రం అంత ధ్యాసగా నువ్వు ధ్యానం చెయ్యి. ఒక్క 5 నిమిషాల పాటు అలా చెయ్యి, అప్పుడు నీకు అద్భుతమైనటువంటి అనుభవం కలుగుతుంది అని బాబా చెప్పారు. ఎందుకంటే భగవంతుడే ఉన్నాడు, భగవంతుడినే చూస్తున్నాను అనుకుంటూ కూడా అలా అనుకోమన్నారు బాబా. అప్పుడు నీకేంటవుతుంది, ఒక అనుభవం కలుగుతుంది, తర్వాత నీకు దివ్య తేజస్సు కనబడుతుంది, తృప్తి కలుగుతుంది.
మార్గంలో నువ్వు పురోగమించగలుగుతావు. ఎప్పుడైతే నీకు ఒక చిన్న 5 నిమిషాలు నువ్వు ఫీల్ అవ్వడం వల్ల భగవంతుడి యొక్క ప్రెజెన్స్, ఆ దివ్య తేజస్సు కనబడుతుంది, తృప్తి కనబడుతుంది. నీ వేలో, నీ ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు పురోగమించగలుగుతావు అని బాబా చెప్పాడు. అప్పుడు ఆ మహమ్మదీయుడు ఆ బాబా యొక్క మాటలు విన్న తర్వాత అతను తన విషాదం నుంచి కొంత తేరుకున్నట్లు, అప్పటికి అతను ఎంతో బాధతో ఉన్నాడనమాట. అంటే చాలా బాధతో ఏదో నిరాశ నిస్పృహతో గడుపుతున్నాడు ప్రయాణం చేస్తూ అతను. అప్పుడు నిజమైన గురువులు కలిసినందుకు, ఆయన నుండి ఇంత మంచి ఆదేశాన్ని పొందినందుకు కూడా అతడు చాలా ఆనందించాడు. ఆనందించి బాబా ఇచ్చినటువంటి ఈ సరళమైనటువంటి వివరణతోటి జీవితం మీద అతనికి ఆశ చిగురించింది. బాబాయి చెప్పిన మాటలు విని అతనికి ఒక ఆశ చిగురించింది. అతని నిరాశ నిస్పృహగా ఉంది. అయితే అప్పుడు ఆ నిరాశ నిస్పృహ నుంచి బాబా ఇలా చెప్పగానే ఆ జీవితం మీద కొంత కొత్త ఆసక్తి, ఒక కొంగ్రొత్త ఆసక్తి వచ్చి మాటల్లో వివరించలేను కానీ నేను ఆ అనుభూతి అంతా కూడా నా నర నరాల్లో ఉన్న శరీరం అంతా కూడా నిండిపోయింది బాబా చెప్పినటువంటి ఈ వివరణతోటి అని ఆయన చెప్తాడు. ఇది 1930లో ప్రయాణంలో జరిగినటువంటి సంఘటన. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆ ప్రయాణం అయిపోయింది. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఈ వ్యక్తి, ఈ మహమ్మదీయ వ్యక్తి బాబా మండలి వారు అందరూ వ్యాకప్ చేయక కొన్నాళ్ళు అయిన తర్వాత మండలి దగ్గరికి వచ్చి ఆయన చెప్తాడనమాట, నేను గతంలో ఎన్నో సాధనలు చేపట్టాను, ఏదో గురువు కోసం తీవ్రంగా అన్వేషించాను, ఎన్నో చేశాను, అయినప్పటికీ కూడా నేను కొన్నేళ్ల వరకు కూడా చాలా నిస్పృహకి నిరాశకి లోనైపోయి ఉన్నాను. ఇంకా ఆ సమయంలో ఆ ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచనలు కూడా వచ్చేసి నన్ను సతమతం చేసేస్తున్నాయి. అటువంటి టైంలో నాకు బాబా వేళ రైల్లో కనబడి నా ప్రాణం నిలపడమే కాకుండా భగవదన్వేషణలో అతను బాబా నన్ను మరింత ముందుకు సాగేలా సహాయం చేశారు అని చెప్తాడు ఈ మహమ్మదీ వ్యక్తి. తర్వాత మండలి వాళ్ళతో అతను బాబాని కలిసేసరికి ఇంకా ఏంటి ఎవరిని తెలుసుకోలేకపోతున్నాను అని ఆత్మహత్య చేసుకుందాం అనేటువంటి పరిస్థితిలో బాబా అతనికి ప్రాణాలు నిలపడమే కాకుండా అతన్ని ఇంకా ఇంకా భగవద్ అన్వేషణలో ముందుకు వెళ్ళేలా సహాయం చేశారు అని ఈ వ్యక్తి మండలి వారికి తర్వాత చెప్పడం జరిగింది. అయితే ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో కాదు, ప్రసిద్ధ కవి మహమ్మద్ ఇక్బాల్. ఇతను బాబా మీద కూడా చాలా గజల్స్ రాసేట. ప్రసిద్ధ కవి ఇక్బాల్ గజల్స్ కూడా రాశాడు. మన భారత స్వాతంత్ర సంగ్రామ ఉద్యమం టైములో మనందరికీ తెలిసిన పాపులర్ సాంగ్ ఉంది, సారే జహా సే అచ్చా అనేటువంటి పాటను కూడా ఈయన రాశాడు, ఈ మహమ్మద్ ఇక్బాల్ అనేటువంటి వ్యక్తి. ఈయన అలా బాబా అతని యొక్క ప్రేమలో ముందుకు వెళ్ళడానికి సహాయం చేశారు అనేటువంటి, అతనికి కూడా అన్ని చోట్ల దివ్యానందం ఎలా తెలుసుకోవాలి అనేటువంటి వివరణతో బాబా ఇచ్చారు. అంటే ఇది నిజమైన ఆర్తితో ఎవరైనా కూడా భగవంతుడి కోసం పరితపిస్తే సర్వాంతర్యామైనటువంటి భగవంతుడు మనకి సర్వత్రా దర్శనం ఇస్తాడు. మనం అంటే మనకి వేదాంత భాషలో చెప్పాలంటే వసతేతి వస్తువు అంటారు. ఏదైతే ఉందో అదే వస్తువు, అది అని ఆ వస్తువు ఏది వసతేతి వస్తువు అంటే ఏదైతే ఉందో అదే వస్తువు. అంటే మనకి బాబా చెప్పింది కూడా అదే, గాడ్ ఓన్లీ is real, భగవంతుడు ఒక్కడే ఉన్నాడు, మిగతా ఏమి లే, అన్నీ ఉన్నట్టు కనపడుతున్నాయి కానీ ఉన్నది భగవంతుడు ఒక్కడే, కనిపించేవన్నీ కూడా ఆ వస్తువు యొక్క రూపాంతరాలే అని చెప్తారు. అంటే ఇప్పుడు ఒక చెక్క తలుపు అయినట్టు ఒక బంగారాన్ని మారిస్తే అది నగలుగా మారుతుంది, మనం నగలు వేసుకుంటాం. అవి బంగారం రూపాంతరం చెంది నగలుగా మారింది. అలా ఆ విధంగా ఎలా అయితే రూపాంతరం చెందుతుందో అదే విధంగా ఈ సృష్టిలో ఉన్న అన్ని రూపాలు అధిగమించి ఆ రూపాలన్నింటి వెనక భగవంతుడు అనే వస్తువుని చూడగలగాలి. అన్న రూపాలన్నింటి వెనకాల ఒక కూడా భగవంతుడు ఉన్నాడు అని చూడగలగాలి. అలా చూపించే శక్తి ప్రేమకు మాత్రమే ఉంది అని బాబా చెప్పారు. మనకి బాబా మహేష్ పాయింట్ లో కూడా అది కదా, అందరి యందు భగవంతుని చూడాలని చెప్పినటువంటి పాయింట్ కూడా ఉంది, మనందరికీ తెలుసు. అంచేత అలాగా చూపించే శక్తి ఒక్క ప్రేమకు మాత్రమే ఉందని బాబా చెప్పారు. అలాగా బాబా యొక్క ప్రేమని, ఆ దివ్య ప్రేమని చూపించిన ఒక వ్యక్తి ఆ బాబాకి అత్యంత సన్నిహితుడు అయినటువంటి ఇంకొక ప్రేమికుడి గురించి కూడా మనం ఇవాళ తెలుసుకుందాం. ఎవరంటే ఆ వ్యక్తి బాబా యొక్క ప్రేమను రుచి చూసిన అత్యంత సన్నిహితుడు, పాశ్చాత్య శిష్యుడు, ఒక ప్రేమికుడు. ఆయన పేరు ఈ హ్యారీ కెన్మోర్ అన్నమాట. ఈయన 1925 సంవత్సరంలో మనందరికీ తెలుసు బాబా గారు మౌనం మొదలుపెట్టారు. ఆ మౌనం వహించిన ఏడాదిలోనే ఈ హ్యారీ కెన్మోర్కి 16 సంవత్సరాల వయసులోనే ఒక రోజు ఉదయాన్నే లేచేసరికి, 16 సంవత్సరాలు చక్కగా ఉన్నాడు, ఉదయాన్నే లేచేసరికి కంటి చూపు పోతుంది, అంధుడైపోతాడు. ఉదయాన్నే లేచేసరికి మొత్తం చూసేసరికల్లా కళ్ళంధకారం. అంటే 16 ఏళ్ల వరకే అతను ప్రపంచం అంతా చూడగలిగాడు. అప్పుడు ఆ చూపు లేకపోయినా అదే మరొకళ్ళైతే చాలా నిరాశ, ఒక అంధుడైపోయినని చాలా నిస్పృహకి గురయ్యేవాడు. కానీ ఇతను చాలా ధైర్యవంతుడు కాబట్టి ఈ హ్యారీ కెన్మోర్ గారు చక్కటి ఒక అంత నిరాశ నిస్పృహలకి కూడా స్వస్తి చెప్పి హై స్కూల్ ఉన్నత విద్య అంతా అభ్యసించి స్వయం కృషితోటి ఒక ఎముకల స్పెషలిస్ట్ గా, బోన్ స్పెషలిస్ట్ గా అమెరికాలో న్యూయార్క్ లో కైరో ప్రాక్టీషనర్ గా మంచి పేరు సంపాదించుకున్నాడు ఈయన, ఆయన యొక్క విధమైన will power తోటి ఈ హ్యారీ కెన్మోర్. అలాగా ఈ హ్యారీ కెన్మోరు న్యూయార్క్ లో ప్రాక్టీస్ చేసుకునే సందర్భంలో భగవత్ ప్రేమను కూడా రుచి చూడాలి, భగవంతుడిని కూడా అన్వేషించాలి, సత్యాన్వేషణలో ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా అతనికి కలిగింది. అటువంటి టైంలో మార్గరెట్ క్రాస్క్ అనేటువంటి ప్రేమికురాలు, బాబా ప్రేమికురాలు మనకి తెలుసు. 1954లో జరిగినటువంటి సంఘటన. అమెరికాలో ప్రఖ్యాతి చెందినటువంటి మార్గరెట్ క్రాస్కు బాబా ప్రేమికురాలు. ఈవిడ the dancing of love అనే బుక్ కూడా రాసింది, మనకి తెలుసు ఈ మార్గరెట్ ఎస్క్ అనేది. ఈవిడ ద్వారా బాబా ఈ హ్యారీ కెన్మోర్ గారికి పరిచయం అయ్యారు. అయితే ఈ హ్యారీ కెన్మోర్ గారికి హాస్పిటల్లో వర్క్ అయిపోయిన తర్వాత ఈ బాబా గురించి అన్ని విషయాలు చదివి, ఈయనకి కనపడదు కదా, అందుకని చదివి వినిపించి బాబా విషయాలన్నీ కూడా ప్రవచనాలు చదివి వినిపించి చెప్పి అలా ఆయన్ని బాబా ప్రేమలోకి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇతని ఆ బాబా యందు ఈ ఇష్టం కలిగి క్రమేణా క్రమేణా పెరిగి బాబాను చూడాలి చూడాలి దర్శించాలి అని ఒక చిన్న కుతూహలం కూడా ఇతనికి కలిగింది. అప్పుడు అలా ఎప్పటి నుంచో బాబాను దర్శించాలి అనే కుతూహలంతో ఉన్నాడు. ఎప్పుడు బాబా పిలుస్తారు వెళదాము అని చెప్పేసి 1956లో ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా హ్యారీ బాబాని కలుసుకున్నాడు అనమాట. బాబా దర్శనం చేసుకున్నాడు. అంటే ఈ హ్యారీ కెన్మోర్ కి కళ్ళు లేవు కదా, మనం బాబాని ఎలా చూస్తాడు అని అనుకుంటాం కదా. 56లో దర్శనం చేసుకుంటే బాబా ఇతనికి అంతర్దృష్టి ఇస్తారు. అంతర్దృష్టి ద్వారా బాబాని అతని మానవ రూపధారి అయినటువంటి భగవతారుని అవతారుడే ప్రేమపితగా అవతరించాడు అని దర్శనం చేసుకుంటాడు మొట్టమొదటి 56లో. ఆ అంతర్దృష్టితోటి ఆ దివ్య ప్రేమను రుచి చూపించి బాబా దర్శనం చేసుకుంటాడు. ఎప్పుడు కూడా బాబా ఈయన నాకు కళ్ళు ఇమ్మని కూడా ఆయన అడగలేదు ఈ హ్యారీ కెన్మోర్, మనకి తెలుసు ఆయన గురించి విన్నాం. అలాగే ఆయన ప్రేమించే హృదయమే బాబాని సేవించడానికి కూడా ఆరాటపడుతుంది అంటారు కదా. అలాగే బాబాకి 1956లో యాక్సిడెంట్ అవుతుంది. 56లో యాక్సిడెంట్ అయినప్పుడు అప్పుడు బాబాకి బోన్స్ అన్ని ఇరిగిపోయి ఇబ్బంది పడినప్పుడు ఇతను వెళ్ళి సేవ చేయాలి అని మనసులో కుతూహల పడుతున్నాడు. అప్పుడు బాబా కూడా 2-3 సార్లు తెలియజేస్తాడు. 57లో ప్రీతం బాబాని సేవించడానికి బాబా అవకాశం ఇస్తారు. 57లో వెంటనే రమ్మని హ్యారీ కెన్మోర్ కి టెలిగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. హ్యారీ కెన్మోర్ అంటే ప్రేమించే హృదయమే సేవించడానికి వచ్చినట్టుగా బాబాకి సేవ చేయడానికి వచ్చి కొన్నాళ్ళ పాటు ఉండి బాబాకి చికిత్స చేసి బాబాతో అతని స్కిల్ అంతా కూడా ఉపయోగించి బాబాని ఎంతో ముగ్ధుణ్ణి చేసి బాబాకి నొప్పి తగ్గేలాగా ఫ్రాక్చర్ అయిన టైంలో బాబాకి చేయగలిగాడు. తర్వాత కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఇతను అమెరికాకి తిరిగి వెళ్ళిపోదాం అనుకుని రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు బాబా ఏం చేసేట, ట్రీట్మెంట్ కోసం ఈయన డాక్టర్ పెద్ద ప్రాక్టీషనర్ న్యూయార్క్ లో కదా, బాబా ఆయనకి ఏదో కొంత రుసుము పే చేద్దాం, ఒక అమౌంట్ ఏదైనా ఇద్దామని బాబా ఇవ్వబోతుంటే ఇతను చాలా హ్యారీ కెన్మోర్ చాలా బాధపడ్డాడు. బాధపడి హ్యారీ అంగీకరించలేదు. ప్రేమికుడు ప్రీతముడికి సేవించినది రుసుము కోసం కాదు అని నేనేం తీసుకోను అని చెప్పి ఆయన అంటాడు. అప్పుడు ఆ విషయం విని బాబా కూడా ఎంతో తొట్టుపాటు కలిగింది. అలా ఇస్తే అతను ఇదేంటి నేను ప్రేమికుడిగా ప్రీతముడి సేవిస్తుంటే నాకు రుసుమిస్తారు ఏంటి వద్దు అని అనగానే బాబా కూడా కొంచెం తొట్టుపాటు పడి వెంటనే బాబా దాని నుంచి బయటపడి మనసారా హ్యారీకి ఎంబ్రేస్ ఇచ్చి తన పుత్ర వాత్సల్యాన్ని చూపించి గట్టిగా ఎంబ్రేస్ ఇచ్చి చేశారట. హ్యారీ కెన్మోర్ ఎప్పుడు బాబాని అంటే ఒక పోపుగా, ఫాదర్గా, డాడీ అని పిలుస్తూ ఉండేవాడు ఎప్పుడు కూడా. బాబా దర్శనం ఇచ్చి తర్వాత బాబా ఏమో మెహరాతోటి మండలి వాళ్ళతో అందరితోటి కూడా కొంతసేపు 5 నిమిషాలు మాట్లాడి రమ్మని పంపించి అందరినీ మాట్లాడి వచ్చిన తర్వాత ఈయన అమెరికా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత 1959లో బాబా, ఇది అంతా కూడా 57లో జరిగింది. బాబాకి 56లో యాక్సిడెంట్ అయింది. 57లో ఇతను సర్వీస్ చేయడానికి బాబాకి సహాయం చేయడానికి వచ్చాడు. 59లో హ్యారీ కెన్మోర్ కి బాబా కేబుల్ ఇచ్చి మండలి సభ్యుడిగా నీకు ట్రైనింగ్ ఇస్తాను, 67 రోజులు ట్రైనింగ్ ఇస్తాను రమ్మని పిలిచారట బాబా. 1959లో ఈ హ్యారీ కెన్మోర్ కి కేబుల్ ఇచ్చి 16 డేస్ మండలి వాళ్ళ సభ్యులతో పాటు ఆయనకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఆహ్వానించారు. అలాగా 67 రోజులు కూడా బాబాతో ఉన్నాడు. అటువంటి అదృష్టవంతుడు ఈయన మనకి తెలుసు. ప్రతి సంవత్సరం కది మొదలు ప్రతి సంవత్సరం కూడా బాబాని దర్శించడానికి, ప్రతి ఏడాది కూడా బాబాని దర్శించడానికి వచ్చేవాడు. బాబాని ప్రతి ఏడాది కూడా ఏ మాత్రం అవకాశం దొరికినా బాబా దర్శనం చేసుకునేవాడు. అలాగే 1961లో బాబా ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఏంటంటే ఒక్క 5 నిమిషాలు ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని. 61లో నా ప్రేమికులు ఎవరైనా 5 నిమిషాలు దాన్ని వచ్చి దర్శించుకోవచ్చు అని ఒకసారి అవకాశం ఇచ్చారట. ఈయన న్యూయార్క్ నుంచి 5 నిమిషాల దర్శనం కోసం ఇండియా వచ్చాడు. ఈయన 5 నిమిషాలు దర్శనం చేసుకుని వెళ్ళిపోయాడు. మనందరికీ కూడా మనం చాలా మాటలు విన్నాం. తర్వాత మనం గ్రూప్స్ లో ఎప్పుడు కూడా వింటాం, మనకి ఈ హ్యారీ కెన్మోర్ ప్రేయర్స్ అవి కూడా మనకి పెడుతుంటారు. మనం చాలా మాటలు వినే ఉంటాం. ఈయన ప్రేయర్స్ చాలా గట్టిగా లౌడ్ గా ఓ పర్వర్దిగార్ అని లౌడ్ గా చేస్తూ ఉంటారు, మనకి తెలుసు అని బాబా చెప్పడం విన్నాం.
ఒక్క విషయం అమ్మా, మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు. ఆయన ప్రేయర్ చేస్తుంటే వినాలని చాలా మంది ఆతృతగా కూర్చొని ఉండేవాళ్ళు. అప్పుడు ఆయన చాలా గంభీరంగా ప్రేయర్ చేసేవాడు అండి హరికెన్ మోర్ గారు. అది చక్కటి సబ్జెక్ట్ మీరు క్యాచ్ చేసి చెప్పారు. ఇప్పుడు నేను అదే చెప్దాం అనుకున్నా. జై బాబా అండి, క్యారీ ఆన్.
జై బాబా అండి, మంచి విషయం గుర్తు చేశారు. అని చాలా మాటలు మనం విన్నాం స్పీచెస్, అందరు పెద్దవాళ్ళ స్పీచెస్ లో కూడాను చాలా ఓ పర్వర్దిగార్ అని గట్టిగా చేసేవారు. అప్పుడు అదే టైంలో అక్కడ బరూచా గారు కూడా ఉండేవారు, బాబా దగ్గర ఉన్నారు ఆ టైంలో. ఆ టైంలో అప్పుడు బరూచా గారు అంటే are you shouting, not are you doing prayers అని గట్టిగా అడిగారు. నువ్వు అరుస్తున్నావా, ప్రేయర్స్ చేస్తున్నావా ఏంటి అని గట్టిగా అడిగారు. ఆ నెక్స్ట్ డే ఏమో ఆయన ఈ హ్యారీ కెన్మోర్ గారు చాలా నెమ్మదిగా ఓపెన్ ప్రేయర్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు బాబా అన్నారట, లేదు నువ్వు ఎలా రోజు చేస్తావో అలాగే చెయ్యి, నువ్వు హృదయపూర్వకంగా చెయ్యి, సహజ సిద్ధంగా చెయ్యి, నిజాయితీతో చెయ్యి, నువ్వు ఎలా చేస్తావో అలా చెయ్యి, అంతేకాని ఇవన్నీ ఉండాలి, సహజ సిద్ధంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అని, నీ ప్రార్థనలో నిజాయితీ ఉండాలి అని బాబా చెప్పారట. మనం చాలా మాటలు ఈ గ్రూప్ లో ప్రేయర్ కూడా విన్నాం అందరం, కొంతమంది బాబాది చాలా మంది మనకి వాట్సాప్ లో పెడుతున్నారు. అయితే మరొక సంఘటన ఏంటంటే ఈయన లైఫ్ లోనే సెప్టెంబర్ 67 ఫ్యామిలీ లెటర్స్ లో ఈ మణి గారు రాసిన ఫ్యామిలీ లెటర్స్ లో ఈ విషయాన్ని ప్రచురించారట. ఏ విషయం ఏంటంటే, డాక్టర్ హ్యారీ కెన్మోర్ గారు బాబా యొక్క 42వ మౌన వార్షికోత్సవం సందర్భంగా the Society of Avatar Meher Baba New York doctor Harry అధ్యక్షతన ఒక అరగంట కార్యక్రమం అమెరికాలో 8 రేడియో స్టేషన్లు ప్రసారం చేశాయి. చూడండి, 67లో అమెరికాలో 8 రేడియో స్టేషన్స్ 42 40 మౌన వార్షికోత్సవం గురించి 8 రేడియోలు ప్రసారం చేశారట బాబా యొక్క. అదే ఇయర్ 1967లోనే బాబా యొక్క 73వ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని కూడా ఈ హేరీ ఆధ్వర్యంలోనే చాలా వైభవోపేతంగా జరిగింది. రేడియో న్యూయార్క్ ప్రపంచవ్యాప్తంగా మొత్తం రేడియో న్యూయార్క్ అంటే ఈ న్యూయార్క్ లో వర్క్ చేస్తున్నాడు. రేడియో న్యూయార్క్ ప్రపంచవ్యాప్తంగా 2 గంటల కార్యక్రమం చూడండి. ఆ రోజుల్లో 100 దేశాల్లో with the government of American permission, American government permission తో 100 దేశాలలో రేడియో న్యూయార్క్ బాబా యొక్క 73వ జన్మదిన సెలబ్రేషన్స్ ని చాలా వైభవంగా ప్రచురించిందట. అప్పుడు ఇండియాలో కూడా ప్రసారం చేశారట. కానీ మరి ఎవరైనా విన్నవాళ్ళు ఉన్నారేమో మనకైతే తెలియదు. అది అప్పుడు జరిగినటువంటి ఈ రెండు కూడా కార్యక్రమాలు చాలా చక్కగా చేశారు. 63లో 67లో మౌన వార్షికోత్సవం, జన్మదినోత్సవం రెండు కూడా. అప్పుడు ఈ విషయం గురించి, ఈయన చేసిన ప్రోగ్రాం గురించి సండే హిందుస్థాన్ స్టాండర్డ్ అనేటువంటి ఒక మ్యాగజైన్ కలకత్తాలో వస్తుంది. సండే హిందుస్థాన్ స్టాండర్డ్ అనేటువంటి ఒక పత్రికలో ప్రచురించారట. రేడియో న్యూయార్క్ బాబాను సన్మానిస్తోంది అని. అంటే ఈ 100 దేశాల్లో వినిపించారు కదా బాబాది అమెరికన్ గవర్నమెంట్ ద్వారా, అది పెద్ద హెడ్లైన్ న్యూస్ గా ఆ పత్రికలో వేయడం జరిగింది. ఈ సండే హిందుస్థాన్ స్టాండర్డ్ అనేటువంటి పత్రికలో రేడియో న్యూయార్క్ బాబాను సన్మానిస్తోంది అని పెద్ద హెడ్డింగ్ తోటి వేశారట. అప్పుడు బాబా ఈయనకి మెసేజ్ ఇచ్చారట హేరీ కెన్మోర్కి బాబా స్వయంగాను, నా ఇచ్ఛను నీ విధంగా నెరవేర్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అని బాబా చెప్పారట. బాబాని ఎప్పుడు కూడా ఈయన డాడీ డాడీ అని పిలిచేవారు ఎప్పుడు బాబాని. మన ఆయన మెహెరాబాద్ అది వచ్చినప్పుడు కూడా ఈ ఈరుచి గారి చేత మన పురాణ గాథలు, వామనుడి కథలు, అన్ని కథలు కూడా చెప్పించుకుని చదివించుకుని వినేవారట. అంత మన యొక్క కథలన్నిటి పురాణాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది ఈయనకి. అలాగ బాబా మెసేజ్ ఇచ్చారు. బాబా ఈయన ఇలా ప్రోగ్రామ్ ఇంత దివ్యంగా చేసినందుకు ఇన్ని కంట్రీస్ లో బాబా అన్నట్టు నీకు స్పెషల్ గా దర్శనం ఇస్తాను. 1967లో 67లో చేశారు. 67 నవంబర్లో, నవంబర్ 1 నుంచి 8 వరకు నువ్వు నాతో వచ్చి ఉండు అని చెప్పారు. సో స్పెషల్ అవకాశం ఇచ్చారు. సో బాబాతో ఉండేటువంటి అవకాశం మళ్ళీ అతనికి నవంబర్ 1 నుంచి 8 వరకు 67లో కూడా వచ్చింది. అటువంటి అతను అక్కడే ఉన్నప్పటికీ కూడా మండలి వారి కంటే ఎక్కువ సన్నిహితంగా బాబా సన్నిధిలోనే ఉన్నటువంటి వ్యక్తి హ్యారీ కెన్మోర్ అనమాట. అలా దర్శనం ఇచ్చినప్పుడు 67లో నవంబర్ ఉన్న తర్వాత అప్పుడు బాబా హ్యారీ కెన్మోర్ వెళ్ళిపోతూ ఉంటే బాబా హ్యారీతో అన్నట, 69 జూలై 24న నేను స్పెషల్ దర్శనం ఇస్తాను, 1969 జూలై 24th నీకు ప్రత్యేక దర్శనం ఇస్తాను రమ్మనమన్నారు. సరే బాబా అలాగే అని చెప్పారు. బాబా దగ్గర సెలవు తీసుకుని ఈయన వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా అన్న తర్వాత బాబా 69లో జూలై 24th రా నీకు స్పెషల్ దర్శనం అన్నారు. కానీ బాబా 69లో జనవరిలో బాడీ డ్రాప్ చేశారు. మనందరికీ తెలుసు, బాబా యొక్క శరీరాన్ని విడిచిపెట్టారు. ఆయన అడ్రస్ మన అందరి హృదయాలు అని చెప్పేసి ఆయన మన బాడీ డ్రాప్ చేశారు, మనకు తెలుసు. అయితే అప్పుడు మరి ఇతను మామూలుగా బాబా అన్నారు కదా నీకు 20 జూలైలో రమ్మని దర్శనం ఇస్తాను అన్నారు కదా, సో అతను బాబా బాడీ డ్రాప్ చేసినప్పటికీ మామూలుగానే మెహరాజాదికి 69 జూలైలో వస్తాడు, మెహరాజాద్లో ఉంటాడు. ఆ జూలై నెలలోనే ఈయన ఈరుచ్ గారు, ఈ హ్యారీ కెన్మోర్ గారు ఒకసారి ఒక రోజు సాయంత్రం ఇలా సాయంత్రం వాకింగ్కి వెళ్తూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి చాలా మంచి 6 ఫీట్ అలా హైట్ ఉంటాడు, ఒక ఎర్ర తలపాగా ఉన్నటువంటి రైతు ఒక అతను ఎదురయ్యాడు. ఎదురయ్యి వీళ్ళు ఇలా వాకింగ్ వెళ్తున్నారు, ఈరుచ్ గారు హ్యారీ కెన్మోర్ గారు. అప్పుడు ఈ హ్యారీ కెన్మోర్ ఆ వ్యక్తి ఏం చేసేట, ఆ రైతు బాబా ఈ హ్యారీ యొక్క గడ్డం అంతా కూడా ఇలా తడిని టచ్ చేసి రెండు చేతులతోటి కూడా సెకండ్ ఇచ్చి ఒక సెకండ్ అలా చూసి మళ్ళీ వెళ్ళిపోయాడు. వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోయారు, అతను ముందుకు వెళ్ళిపోయాడు. అయితే ఇతను వీళ్ళు రెండు అడుగులు వేశాడు హ్యారీ. వేసి ఎవరు ఇతను నాకు సెకండ్ ఇచ్చాడు, నన్ను ఇలా టచ్ చేసి నా గడ్డం అది టచ్ చేసి రెండు చేతులు సెకండ్ ఇచ్చారు, ఎవరు ఆ వ్యక్తి అని వెనక్కి తిరిగి చూశాడు. చూసేసరికి అదృశ్యం అయిపోయాడు, ఆ వ్యక్తి లేడు. అప్పుడు ఈయనకి హ్యారీ గారికి అర్థమైంది, అంటే బాబా ఆయన ఇచ్చిన మాటను శరీరం చాలించిన తర్వాత కూడా హ్యారీ కెన్మోర్ గారికి ఆ రూపంలో దర్శనం ఇచ్చి ఆయన నిరూపించుకున్నారు, అలా దర్శనం ఇచ్చారు అని ఆయన అర్థం చేసుకున్నారు. అటువంటి అదృష్టవంతుడు ఈయన హ్యారీ కెన్మోరు. తర్వాత ఈయన లైఫ్ లో మరొక సంఘటన ఏంటంటే 1963లోనే బాబా అంటే మన బాబా ప్రేమించే వారి యొక్క అవసరాలని భగవంతుడు చూస్తాడు అంటారు కదా, అలాగా 63లోనే బాబా ఈయనకి ఒక అన్నా రోజే అనేటువంటి వ్యక్తిని, అక్కడ న్యూయార్క్ లో ఉండేటువంటి ఒక వ్యక్తిని, ఆవిడ బాబా ఆజ్ఞ మేరకి ఆవిడకి కొన్ని బాబా ఆజ్ఞ మేరకి ఆవిడ కొన్ని వేల డాలర్స్ వచ్చేటువంటి జీతం వచ్చేటువంటి ఉద్యోగాన్ని వదులుకుని బాబా ఆజ్ఞ మేరకు బాబా చెప్పారని చెప్పేసి ఈ హ్యారీ కెన్మోర్కి చాలా అసిస్టెంట్ గా, అంటే కళ్ళు కనబడవు కదా ఆ ఏజ్లో, ఆయనకి సహాయకారిగా ఉండడానికి ఆవిడ ఒప్పుకుని ఆయనకి ఎప్పుడు కూడా హెల్పింగ్ గా అసిస్టెంట్ గా ఉండేది అని చెప్పారు. ఆయన కూడా ఒక దగ్గర విన్నాను నేను. అలాగా ఇటువంటి ధన్యదేవి ఎన్నోసార్లు బాబా దర్శనం చేసుకున్నాడు. ఒక్క 5 నిమిషాల దర్శనం కోసం ఆయన అక్కడికి బాబా కోసం ఇస్తానంటే అంత దూరం నుంచి వచ్చేవాడు. బాబాని ఎప్పుడు డాడీ అని పిలిచేవాడు. తర్వాత 1971లో మరణించాడు ఈ హ్యారీ కెన్మోరు. ఈయన మంచి ధన్యుడు. నిజంగా ఇతను బాబా ప్రేమలో ధృవతారే. అటువంటి వ్యక్తిని గురించి ఇవాళ నాకు గుర్తుకొచ్చి చెప్పడం జరిగింది. అని అంటే ఎక్కువగా లేదు ఈయన గురించి, కానీ బాబా ఆయన అన్న బాబా సన్నిహిత మండలిలో లేకపోయినప్పటికీ ఎన్నోసార్లు దర్శనం చేసుకుంటూ బాబాకి అత్యంత సన్నిహితంగా మసిలినటువంటి వ్యక్తి ఈయన హ్యారీ కన్వేరు. అలాగే మరొక చిన్న సంఘటన. ఈ శంకర్ సరసుబే అనేటువంటి ఇది ఒక వ్యక్తి యొక్క అనుభవం. బాబా సమాధి దగ్గరికి వచ్చిన ఒక వ్యక్తి యొక్క అనుభవం. శంకర్ సరసుబే అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకి పాండురంగుడు అనేటువంటి కొడుకున్నాడు. ఈ శంకర్ సరసుబే అనేటువంటి వ్యక్తి తొలి రోజుల్లో ఆరాంగంలో ట్రస్ట్ తాలూకు పనులన్నీ చూస్తూ ఉండేవాడు. వాళ్ళ కొడుకు కూడా అక్కడ వాచ్మెన్ గా ఉండేవాడు. వాడు కొడుకు పేరు పాండురంగుడు, వాడి కోడల పేరు కుసుమబాయి. వాళ్ళకు ఒక మనవడు ఉన్నాడు అనమాట, కుమారుడు అభిమన్యుడు. ఆ కుమారుడికి 5-6 సంవత్సరాల అబ్బాయికి. వాళ్ళు రోజు కూడా సమాధి దర్శనానికి వస్తూ ఉండేవారు. రోజు దర్శనానికి వస్తూ ఉంటే రోజు కానీ ఈ అభిమన్యు అనేటువంటి ఈ శంకర్ సుర్సుబే యొక్క మనవడికి పుట్టినప్పటి నుంచి కూడా మాటలు లేవు అసలు. 6 ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా అస్సలు మాటలు రాలేదన్నమాట. అలాగే పెరుగుతున్నాడు, 5-6 సంవత్సరాలు వచ్చింది. వాళ్ళు రోజు సమాధి దర్శనానికి వస్తున్నారు 2 పూట్లను. అప్పుడు బాబా అక్కడ ఆ రోజుల్లో ఈ అప్పుడు సమాధికి కేర్ టేకింగ్ గా వాడ్రే రామారావు గారు ఉండేవారు. మనకి కొన్ని రోజులు నానా కేరి గారు ఉండేవారు. తర్వాత ఈ వీళ్ళు దర్శనానికి వచ్చి ఈ టైంలో వాడ్రే రామారావు గారు ఎప్పుడు కూడా సమాధి దగ్గర కేర్ టేకర్ గా అక్కడ ఉండేవారు. కొన్ని రోజులు ఆయన మెహరాబాద్ లో ఉంటున్నప్పుడు, ఆయన ఉంటున్నప్పుడు జరిగినటువంటి సంఘటన. అయితే ఆయన ఏం చేశారంటే ఈ కుర్రాడి చేత రోజు బాబా సమాధి దర్శనం చేసుకుని వెళ్ళి సమాధి దండం పెట్టుకుని వస్తున్నప్పుడు బా బా బాబా జై బాబా అని అలా అలా పలికించడం అలవాటు చేశారు. ఆ మాటలు రాలేదు కదా చిన్నప్పటి నుంచి, అలా అలవాటు చేశారు. అలా ఒక రోజు 2 రోజులు అలా అలా 9-10 రోజులు రోజు కూడా బా అని బా అని బాబా అని జై బాబా అని అలా చెప్పడం పలికించడం మొదలెట్టారు. అలా చెప్పగా చెప్పగా 9 రోజులు 10 రోజులు అయ్యేసరికి ఆ కుర్రాడికి పూర్తిగా మాటలు వచ్చేవి. అటువంటి సంఘటన జరిగింది. అయితే అప్పట్లో అంటే ఏ ఇయరో నాకు గుర్తులేదు, కానీ వాడ్రే రామారావు గారు సమాధి దగ్గర ఉంటున్నప్పుడు జరిగినటువంటి సంఘటన. ఆ తర్వాత ఆ కుర్రాడికి, ఆ చిన్న కుర్రాడికి పూర్తిగా క్రమక్రమంగా పూర్తిగా మాటలన్నీ వచ్చేయట. అటువంటి సంఘటన జరిగింది. మనకి తెలుసు బాబా యొక్క సమాధి యొక్క విశిష్టత. అయితే మనకి మన భగవద్గీత శ్లోకాల్లో ఒకటి ఉంది, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం అని ఒక శ్లోకం ఉంది. ఏంటంటే ఎవరి కృప వల్లైతే మూగవాడికి మాటలు వస్తాయి, ఎవరి దయ వల్లైతే కుంటివాడిని పర్వతాలు దాటించగలడు, అటువంటి మాధవుడికి, అటువంటి పరమానంద స్వరూపుడైన మాధవుడికి నేను నమస్కరిస్తున్నాను. యత్కృపా తమహం వందే, అలాంటి పరమానంద స్వరూపుడైన మాధవుడికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఈ పద్యం ఇక్కడ దీనికి సంబంధించింది కాబట్టి చెప్పాను. అలాగా మూగవాడి చేత పాడలేదు కదా, మూకం కరోతి వాచాలం పొంగుం లంగయతి. అటువంటి కృప వల్ల, మన బాబా కృప వల్ల కుంటివాడిని కూడా పర్వతాలు ఎక్కించగల సమర్థుడు అవతారుడు మెహర్ బాబా. అలా యొక్క బాబా యొక్క ప్రేమ మనకి ఎన్నో తెలుసు. ఈ మూడు సంఘటనలు ఇవాళ బాబా గురించి చెప్పడం జరిగింది. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా అండి మహాలక్ష్మి గారు.
శ్రీమతి గారు.
ఫస్ట్ మీరు మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు హరికిరణ్ మూర్తి. తర్వాత లాస్ట్ లో జిఎస్ఎన్ మూర్తి గారు స్పీచ్ ముందు మాట్లాడే శ్లోకాన్ని మీరు చదివి వినిపించారు. ఆయన ఫస్ట్ బిగినింగ్ లోనే ఈ శ్లోకం చెప్పి స్పీచ్ మొదలు పెట్టేవాడు జిఎస్ఎన్ మూర్తి గారు. కుంటివాడు మూగవాడు ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటూ వచ్చి చెప్పేవాడు.
మూకం కరోతి
అదే నాకు ఆయన గుర్తుకొచ్చాడు. చాలా చక్కగా చెప్పారండి. Each and everything is very special for your speech. జై బాబా అండి.
ఓకే, జై బాబా అండి. జై బాబా. ఇవాళ సాయంత్రమే అరుణ్ గారు చెప్పారు, అందుకని ఇవాళ ఏవి గుర్తు వస్తాయో చెప్పాను.
చాలా మంచి సబ్జెక్ట్. అరుణ గారికి thanks చెప్దాం.
జై
జై బాబా.
జై బాబా.
ఇప్పుడు నాగవర్ధని గారు ఒక సంకీర్తన చేయాలండి. తర్వాత అరుణ రవీంద్ర గారు ఒక సంకీర్తన చేయాలి. నాగవర్ధని.